Hello everyone, summer holidays వస్తే చాలు పిల్లలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో మనం కూడా అంతనే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు, ఇంకా అమ్మ చేతి వంట కూడా తినొచ్చు అని చెప్పి మా అమ్మ అయితే మాకు కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే టిఫిన్లో కానీ లంచ్లో కానీ చక్కగా ప్రిపేర్ చేస్తారు. ఒకరోజు ముందే అడుగుతారనమాట, టిఫిన్లో ఏం చేస్తారు, లంచ్లో ఏం చేయాలి అని చెప్పి. మనకు ఇష్టమైన అన్ని వంటలు చక్కగా అమ్మతో పాటు కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంకా అక్కడ ఉన్నప్పుడు సమ్మర్ హాలిడేస్లో మా చిన్న పాప బర్త్డే అయితే వచ్చింది, May 24th అనమాట. ఇంకా మా డాడీకి అయితే కూల్ కేక్ చెప్పడం అయితే రాలేదు, జస్ట్ స్పాంజ్ కేక్ అయితే తీసుకొచ్చారు. మా పిల్లల బర్త్డేకి ఎప్పుడు కూల్ కేకే కట్ చేయిస్తాను, అంటే స్పాంజ్ కేక్ అసలు వాళ్ళకి తినడానికి కూడా ఇష్టం ఉండదు. ఇంకా ఆల్రెడీ ఆర్డర్ చెప్పించాం కదా అని చెప్పి ఆ కేక్ అయితే కట్ చేయించేశాను. మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా అత్తయ్య మావయ్య కట్ చేయిస్తారు పిల్లల్ని కేక్. ఇంటి దగ్గర మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మా పేరెంట్స్తో కట్ చేయిస్తారనమాట. ఇంకా పిల్లలు కజిన్స్ ఇంకా మా పిల్లలు కేక్ అయితే తినిపించేశారనమాట బర్త్డే గర్ల్కి. అందరికీ కేక్ పెట్టేసిన తర్వాత చాక్లెట్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేసేసింది. అందరితో పాటు కలిసి బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నందుకు మా చిన్న పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిందనమాట. ఆ తర్వాత నేను మా మమ్మీ సిస్టర్ కూడా మా పాపకి కేక్ అయితే తినిపించేసాము. ఇంకా మా డాడీ తర్వాత పిల్లలకి కూల్ కేక్ తెచ్చారనమాట సెకండ్ డే సర్ప్రైజింగ్గా. పైనాపిల్ ఫ్లేవర్ అండి, చాలా బాగుంటుంది. ఈ ఇయర్ అయితే మా పాప 2 సార్లు కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుంది. ఇంకా అందరం కలిసి కేక్ అయితే కట్ చేసేసాము. పిల్లలకైతే ఫ్లేవర్ చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత అందరికీ ప్లేట్లో వేసి సర్వ్ చేసేసాను అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పైనాపిల్ కూల్ కేక్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకొకసారి పిల్లలు అయితే కేక్ తిని చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. నెక్స్ట్ డే కొంచెం ఉంటే వాళ్ళే మళ్ళీ తినేశారు కూడా. ఇంకా నెక్స్ట్ డే అయితే మేమైతే బయలుదేరిపోయామండి. ఇంకా లంచ్ చేసిన తర్వాత బయలుదేరాము. లగేజ్ అన్నీ ప్యాక్ చేసేసుకొని మా క్యాట్ని అయితే ఈ విధంగా టవల్లో ర్యాప్ చేసేసాము. ఇంకా అందరూ వచ్చి లిఫ్ట్ దగ్గర సెండ్ ఆఫ్ ఇస్తున్నారు. వాళ్ళ ఫేసెస్ అయితే చూడండి, చాలా అంటే చాలా అన్హ్యాపీగా అయితే ఉన్నాయి. మా మమ్మీ అందరు కలిసి లిఫ్ట్ దగ్గరకు వచ్చారు. నాకైతే కళ్ళలో నీళ్ళు తిరిగాయి అనమాట. మా మమ్మీ అలాగే చూస్తూ ఉన్నారు. ఇంకా కార్ దగ్గరకు వచ్చేసి మొత్తం లగేజ్ లోపల పెట్టేశాము. డాడీ కూడా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి కింద దాకా వచ్చారు. ఇంకా బాధపడుతూనే మా ఇంటికి అయితే బయలుదేరి వచ్చేసాము. మా మమ్మీ అయితే నాకు కావాల్సిన ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్, ఇంకా ఆవకాయ పచ్చడి ఇవన్నీ ఈ విధంగా అయితే ప్యాక్ చేసి ఇచ్చేశారు. ఇవన్నీ సర్ది మా మమ్మీ అయితే నాకు ప్యాకింగ్ చేసి ఇచ్చేసారండి. ఇంకా అమ్మ ప్రేమ అంటే అంతేనే కదా. మీ మమ్మీ వాళ్ళు కూడా ఇలాగే చేస్తారా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much for watching.